రాము, శ్యాము ఇద్దరూ చిన్నప్పటి నుంచే మంచి స్నేహితులు. ఒకే కాలేజీ, ఒకే డిగ్రీ, ఒకే కల, ఒక మంచి ఉద్యోగం సంపాదించి కుటుంబానికి బలం కావాలి. కాలేజీ పూర్తయ్యాక ఇద్దరూ ఒకే కంపెనీలో ఉద్యోగానికి అప్లై చేశారు. కానీ ఆ ఉద్యోగం ఒక్కరికే లభిస్తుంది. ఇద్దరూ టెన్షన్లో ఉన్నా, ఎవరికొచ్చినా మనిద్దరికీ ఒకటే కదా అని నవ్వుకున్నారు. ఇంటర్వ్యూ రోజు రాము ముందుగా వెళ్ళాడు. కానీ లిఫ్ట్లో అగ్ని ప్రమాదం జరిగింది. పొగతో అందరూ భయపడి బయటికి పరుగులు తీశారు. రాము లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. శ్యాము ఆ సమయంలో కింద ఉండి అన్నీ చూశాడు. సిబ్బంది, లోపలికి ఎవ్వరూ వెళ్ళొద్దు అని అడ్డుకున్నారు. కానీ శ్యాము క్షణం ఆలోచించకుండా లోపలికి పరిగెత్తి రామును బయటికి లాగాడు. ఇద్దరూ గాయపడ్డారు. తర్వాత కంపెనీ యజమాని ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోయాడు. ఇంటర్వ్యూ రద్దు చేసి, ఇద్దరూ ఉద్యోగం పొందారు. ఎందుకంటే నిజమైన స్నేహం, ధైర్యం, నిబద్ధత ఇంతకంటే గొప్ప అర్హతలు లేవు అని చెప్పాడు. కొన్ని నెలల తర్వాత కంపెనీ వారిద్దరినీ సీనియర్ అధికారులుగా ప్రమోట్ చేసింది. ఆ రోజు రాము కళ్లలో నీరు. శ్యాము, నువ్వు నన్ను కాపాడలేదు, నా జీవితం మార్చేశావ్ అన్నాడు. శ్యాము చిరునవ్వుతో అన్నాడు. మిత్రత్వం అంటే కష్టంలో వెనుకడుగు వేయడం కాదురా, నిన్ను వదిలి పోతే నా మనసే నన్ను క్షమించదు.